వెస్టర్న్ రైల్వే నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడమే జరిగింది ఫ్రెండ్స్. సో ఇది గ్రూప్ డికి సంబంధించినటువంటిది. అంటే వాళ్ళు ఒక ఏ పోస్టులు ఎన్ని ఉండబోతున్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి అనేది అయితే ఒకటైతే రిలీజ్ అయితే చేయడమే జరిగింది. సో దీంట్లో మనకు కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. అంటే మన సికింద్రాబాద్ కానీ, దాని తర్వాత చెన్నై కానీ ఇట్లాంటి జోన్స్ అయితే కనబడలేదు. కొన్ని జోన్స్ మాత్రమే వాటి డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో టోటల్గా చూసుకున్నట్టయితే వేకెన్సీస్ అయితే మనకు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీస్ ఉంటాయని చెప్పి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంటే ఈ గ్రూప్ డిలో ఇన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఇంతకంటే ఎక్కువ వేకెన్సీసే ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది. సో ఇది కంప్లీట్ నోటిఫికేషన్ కాదు. సో దీనికి పూర్తి వివరాలు అయితే ఇంకా ముందు ముందు రావాల్సిన అవసరం ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ టెన్త్ చేసిరా లేకుంటే దీన్ని టెన్త్ ప్లస్ ఐటీఐని మార్చబోతుర్రా లేదా అనేది కూడా మనము చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అది మొత్తం కంప్లీట్ నోటిఫికేషన్లో వస్తుంది. సో ఇప్పుడు మనకు ఈ నోటిఫికేషన్ ముంగట ఓ ప్రీ నోటిఫికేషన్ లాగా మనకి ఇదైతే ఇవ్వడమే జరిగింది. సో నోటిఫికేషన్ కూడా విత్ ఇన్ ఒక టెన్ ఈ డిసెంబర్ నెలలోనే వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో దీంట్లో మనం చూసుకున్నట్టయితే పాయింట్స్ మెన్, దాని తర్వాత ట్రాక్ అసిస్టెంట్ అని చెప్పేసి, తర్వాత ట్రాక్ మెయింటైనర్ అని చెప్పేసి ఇట్లా పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. అన్నిటిని ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ ఇట్లా అయితే ఇస్తా ఉన్నాడు. చూడాలా మరి వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏమి ఇస్తాడో. దాని తర్వాత ఎవరైతే రైల్వే గ్రూప్ డి కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో సో దీన్ని ఒక మంచి అవకాశం లెక్క తీసుకొని సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. సో పూర్తి నోటిఫికేషన్ త్వరలోనే వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి దాని ముంగటే మీరు కొద్దిగా చదివినట్టయితే సో మీరు ఆ ఎగ్జామ్లోనైతే ముందుండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.